హాయ్ అండి. లైట్ వెయిట్లో హెవీ లుక్లో నెక్లెసెస్ కోసం చూస్తూ ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 11 గ్రామ్స్ నుంచే నెక్లెసెస్ అనేది స్టార్ట్ అయి ఉన్నాయండి. కలెక్షన్ అద్దరిపోయాయి. అండ్ ఉగాది ఆఫర్లో సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో 2 to 12% లోపల వేస్టేజెస్ రన్ అవుతూ ఉన్నాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. సో కలెక్షన్ కూడా అద్దరిపోయాయండి. Very light weight and budget friendly collection అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో లేట్ చేయకుండా ఎవ్రీ డిజైన్ని కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
ఫస్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సెమీ యాంటిక్లో వస్తుంది. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి టోటల్ లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ని డిజైన్ చేశారు. 19.35 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. కలెక్షన్ అన్నింటికి కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉన్నాయండి. అదేవిధంగా ఈ కలెక్షన్ అంతా కూడా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. లైట్ వెయిట్లో గ్రాండ్ అపీరెన్స్తో అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అండ్ ప్రెజెంట్ ఉన్న ఉగాది ఆఫర్లో 2 to 12% లోపలే వేస్టేజెస్ ఉన్నాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో. అలాగే నాన్ కేడియం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్పై గ్రాముకు 200 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తూ ఉన్నారండి. ఈ ఆఫర్ కూడా మార్చి 31 వరకు ఉంటుంది. ఉగాది ఆఫర్లోని భాగంగా మనకు నాన్ కేడియం ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్పై 200 రూపీస్ అదనంగా అయితే ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఇక కలెక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు మనం చూసేటువంటి డిజైన్స్ అన్నీ కూడా నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినవండి. చాలా బాగున్నాయి. లేటెస్ట్ కలెక్షన్స్ అండి. సో లేటెస్ట్ డిజైన్స్ మీద ఆఫర్ అనేది ఇస్తూ ఉన్నారండి. 2 to 12% wastage Ugadi offer. So ఇప్పుడు మనం చూసే ఈ డిజైన్ 24.655 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది వచ్చేప్పటికి కోరల్స్తో హైలైట్ అవుతూ వచ్చిందండి. అండ్ అలాగే లక్ష్మీదేవిని ఇచ్చారు. అండ్ మల్టీ స్టోన్ వచ్చేసింది. 19.995 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. బ్యాక్ చైన్స్లో వచ్చేప్పటికి డిజైన్స్ అనేది సపరేట్గా ఉంటాయండి. మీరు బ్యాక్ చైన్ రిక్వైర్మెంట్ ఉంటే సపరేట్గా తీసుకోవచ్చు. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. గ్రీన్ స్టోన్ అండ్ సీజెట్స్ కాంబినేషన్తో వస్తుంది. అమ్మవారి డీటెయిలింగ్ హైలైట్ అవుతుంది. 17.32 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ సేమ్ డిజైన్లో ఒకవేళ రూబీ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. ఈ డిజైన్ 17.87 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. సో ఇందులో వచ్చేప్పటికి రూబీ అలాగే సీజెడ్ కాంబినేషన్ వస్తుంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. టోటల్ ట్రెడిషనల్ లుక్లో లక్ష్మీదేవితో డిజైన్ చేశారండి. అండ్ రూబీ స్టోన్ సీజెడ్తో పాటు బీట్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ అయితే వచ్చేసాయి ఈ డిజైన్లో కూడా. 25.896 grams of gold weight ఉందండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. ఎవ్రీడే న్యూ కలెక్షన్ అనేది మన ఛానల్లో ఎక్స్ప్లోర్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మన Kotha bangaru lokam అఫీషియల్ Instagram పేజ్లో కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి.
అండ్ ఇది 30.63 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసిన నెక్లెస్ అండి. అండ్ లైట్ వెయిట్లో ఇది ఇంకొక మోడల్ అండి. లక్ష్మీదేవితో వస్తుంది. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్ వచ్చాయండి. అండ్ అలాగే లక్ష్మీదేవితో పాటు లాకెట్లో మ్యాంగో ఫినిషింగ్ వచ్చింది. 21.008 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. సింపుల్గా లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఇలా మనకు బ్యూటిఫుల్ నెక్లెసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఓన్లీ 12.38 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ ఇది కూడా లైట్ వెయిట్లో వచ్చేసిందండి. సో ఓన్లీ 12 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో మనకు ఈ నెక్లెస్ అయితే CMR లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ రామ్ పరివార్ లాకెట్తో వస్తుందండి. లైట్ వెయిట్లో ఉందండి. 11.58 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. వి షేప్లో డిజైన్ చేసిన నెక్లెస్ అమ్మవారితో హైలైట్ అవుతూ వచ్చేసిందండి డిజైన్ అంతా. సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో వచ్చాయి. లాకెట్లో కూడా అష్టలక్ష్ముల్ని ఇచ్చారండి. 14.19 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ you షేప్లో లైట్ వెయిట్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. టోటల్ లక్ష్మీదేవితో వస్తుంది. లీవ్ డిజైన్ అనేది ఎలివేట్ అయింది. 11.46 గ్రామ్స్ ఉందండి. ఇలా లైట్ వెయిట్లో చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. సో పాసిబిలిటీ ఉన్నవాళ్ళు స్టోర్కి విజిట్ అవ్వండి. పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడడానికి పాసిబిలిటీ అనేది ఉంటుందండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. 13.36 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు ఇంతకుముందు చూసినటువంటి డిజైన్కి సిమిలర్ ప్యాటర్న్ అండి. 11.694 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు ఆ షేప్ అనేది డిఫరెంట్గా వచ్చిందండి నెక్ సెట్కి. అండ్ పైన అంతా కూడా రూబీ స్టోన్స్ హైలైట్ అయ్యాయి. సీజెడ్స్ ఇచ్చారు. అలాగే అమ్మవారిని ఇంక్లూడ్ చేశారండి. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ 22.395 గ్రామ్స్ ఉందండి gold weight. And ruby beads కాంబినేషన్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. టోటల్ లక్ష్మీదేవి వచ్చారు. సైడ్ డ్రాప్ షేప్లో రూబీ స్టోన్ హైలైట్ చేశారు. లాకెట్లో కూడా అమ్మవారిని ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. 20.95 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే 2 లైన్ నెక్లెసెస్ ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా కూడా ఎప్పటికప్పుడు సోల్డ్ అవుట్ అవ్వడం, మళ్ళీ ఆర్డర్ ఇచ్చి మరీ చేపించడం అవుతుందండి. అంత మంచి డిమాండ్ ఉన్నటువంటి కలెక్షన్. ఈ 2 లైన్ నెక్లెసెస్ అయితే మోస్ట్లీ అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్ పెడుతున్నారండి. అంత మంచి డిమాండ్ అయితే ఉంది. ఇది రూబీ స్టోన్తో వచ్చేసింది 2 లైన్ ప్యాటర్న్లోనే లక్ష్మీ కాసులతో. 13.5 గ్రామ్స్ అండి. లైట్ వెయిట్లో వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది అండ్ 2 లైన్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ ఇన్ కేస్ we షేప్లో కావాలి అనుకుంటే ఇలా కూడా కొత్తగా డిజైన్ అనేది తెప్పించారండి. ఈ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ లుక్ అనేది వచ్చింది. లాకెట్ లక్ష్మీదేవితో వస్తుందన్నమాట. వెయిట్ కూడా 23.58 గ్రామ్స్ ఉందండి. పైన గోల్డ్ బాల్స్తో లైన్ అటాచ్ అవుతుంది. నెక్స్ట్ వి షేప్లో మరొక నెక్లెస్ అండి. టోటల్ లక్ష్మీదేవితో వచ్చింది ఈ డిజైన్ కూడా. చిన్న చిన్న పర్ల్స్తో పాటు బీడ్ని ఇంక్లూడ్ చేశారండి. 13.545 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా యూ షేప్లో వస్తుంది.
Very light weight model అండి. అమ్మవారితో డిజైన్ చేశారు. 10.975 గ్రామ్స్ ఉందండి. అలాగే మరొక డిజైన్ చూసేద్దామండి. సో ఈ డిజైన్ కూడా టోటల్గా అమ్మవారితో వస్తుంది. Green stones and CZ stones highlight అయ్యాయండి. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 17.73 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మెష్ నెక్లెసెస్ అండి. సో చాలామందికి రిక్వైర్మెంట్ ఉంది, చాలా కామెంట్స్ వచ్చాయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మోస్ట్ వైరల్ అయింది వీడియో. సో ఇక్కడ మనం చూసుకుంటే లాకెట్ వచ్చేప్పటికి విధంగా రూబీ స్టోన్తో అవైలబుల్ ఉంది. ఇన్ కేస్ రూబీ స్టోన్ వద్దు అనుకుంటే గ్రీన్ స్టోన్తో కూడా నెక్లెస్ అయితే అవైలబుల్ ఉందండి. రెండింటికి ఉన్నటువంటి డిఫరెన్స్ వచ్చేప్పటికి లాకెట్లో గ్రీన్ స్టోన్ యూస్ చేసినప్పుడు మెష్ చైన్కి పైన రూబీ స్టోన్ యూస్ చేశారండి. సో రూబీ స్టోన్ యూస్ చేసిన ప్లేస్లో గ్రీన్ స్టోన్ యూస్ చేశారు. సో అంతే డిఫరెన్స్. ఎలా కావాలి అనుకుంటే అలా తీసుకోవచ్చు. ఇంకా లైట్ వెయిట్లో పిల్లలకైనా సూట్ అయ్యేలాగా కావాలి అనుకుంటే మాత్రం ఇది చైన్ ప్యాటర్న్లో వచ్చిన నెక్ సెట్ అండి. సో టూ సైడ్స్ కూడా బ్రోచెస్ వస్తాయి. ఓన్లీ 7.05 గ్రామ్స్ అండి. Very very light weight. And next model చూస్తూ ఉన్నామన్నమాట. సో ఇది కూడా మనకు వీ షేప్లో వస్తుందండి. నెల్లూరు వర్క్లోనే రూబీ ఎమరాల్డ్ సీజెట్స్తో హైలైట్ అవుతుంది. లాకెట్లో కూడా మనకి ఈ విధంగా చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందండి. 19.895 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే సింపుల్ నెక్ సెట్స్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. ఈవెన్ పిల్లలకు కూడా చాలా బాగుంటుందండి, పెద్దవాళ్ళకు కూడా బాగుంటుందండి. సో ఈ డిజైన్లో లాకెట్ లక్ష్మీదేవితో ఓవెల్ షేప్లో చుట్టూ మల్టీ స్టోన్ ఫినిషింగ్ ఇస్తూ డిజైన్ చేశారు. 12.41 గ్రామ్స్ ఉందండి. అండ్ సేమ్ డిజైన్లో కొంచెం వేరియేషన్లో కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ డిజైన్ వచ్చేప్పటికి ఆల్టర్నేటివ్గా ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి. లాకెట్లో కూడా మనకు స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు. 16.52 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.